హాయ్ నాన్న, శుభోదయం. మనకి టర్మ్ వన్ పరీక్షలు వాయిదా పడినాయి కాబట్టి మన రివిజన్లో మరలా అమ్మఒడి పాఠాన్ని రివైవ్ చేసుకుందాం. అమ్మఒడి గేయం గేయ రూపంలో ఉంటుంది. ఈ అమ్మఒడి గేయాన్ని రాసినటువంటి కవిని గురించి మనం తెలుసుకుందాం. కవి పరిచయం. కవి కీర్తిశేషులు బాడిగ వెంకట నరసింహారావు గారు. కాలము కాలానికి వస్తే పుట్టింది మొదలు చనిపోయే వరకు ఉన్నటువంటి జీవిత కాలాన్ని కాలము అంటారు. ఇక్కడ జననం పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల పదమూడులో జన్మించారు. ఆయన జన్మస్థలం కృష్ణా జిల్లాలోని కౌతారం గ్రామంలో ఆయన జన్మించారు. ఆయన మరణం ఆరు ఒకటి పంతొమ్మిది తొంభై నాలుగులో మరణించారు. ఆయన రచనలు బాలరసాలు, పాలబడి పాటలు, బాలతనం మొదలైనటువంటివి ఆయన రచనలు. బిరుదులకు వస్తే బాలబంధువు, అనార్కలి పాత్రలో అనార్కలి నరసింహారావు గారిగా పేరు పొందారు. ఇవి ఆయన కవి పరిచయం. ఇక ముఖ్యంగా మనం అమ్మఒడి పాఠ్యభాగ గేయానికి వస్తే ఒకసారి పిల్లలు చూడండి గేయాన్ని ఒకసారి పాడుకుందాం. అమ్మఒడి చదువుల బడి, మాయమ్మబడి నాకొక గుడి, అమ్మ చూపును వరవడి, దైవమ్ము కంటెను త్వరపడి, అమ్మ చెప్పిన సుద్దులు అని సమ్ము ఒప్పిన బుద్ధులు, అమ్మఒడి చదువుల బడి, మాయమ్మబడి నాకొక గుడి. ఇది జాగ్రత్తగా చూడండి. దీంట్లో ఉన్నటువంటి అర్థాలు: గుడి అంటే దేవాలయము, చూపును చూపించును, త్వరపడి తొందరపడి, ఇవి అర్థాలు. జాగ్రత్తగా గమనించండి పిల్లలు. ఇంకా మనం చెప్పుకోవడానికి వస్తే ఖాళీలలో సరైనటువంటి అక్షరాలు రాసి పదాలు తయారు చేయడం. ఒకసారి గమనించండి. అ, భ, శ, ఫ, ఠ, భ, ధ, ఖ, థ, ఢ అనేటటువంటి అక్షరాలను ఉపయోగించి ఈ ఖాళీలలో పదాలను పూర్తి చేయడం. ఇక్కడ చూడండి, మొదటి ఖాళీలో రాయవలసినటువంటి అక్షరం లపం. దానికి అక్షరం రాస్తే పదం ఏర్పడుతుంది, బలపం. రెండు కంఠం, మూడు అరక, నాలుగు ఆభరణం, ఐదు పతకం, ఆరు ఇంధనం, ఏడు శతకం, ఎనిమిది సఫలం. ఈ విధంగా ఖాళీలను పూర్తి చేస్తే చక్కటి పదాలు మనకి వస్తాయి. పిల్లలు చూసారా? మొదటిది బలపము, రెండోది కంఠం, మూడు అరక, నాలుగు ఆభరణం, ఐదు పతకం, ఆరు ఇంధనం, ఏడు శతకం, ఎనిమిది సఫలం. ఇవి పదాలు ఏర్పడతాయి. ఇంకా చూస్తే పిల్లలు ఒకసారి చూడండి, పదాలను సరిచేసి రాయండి. ఇక్కడ ఈ పదాలన్నీ కూడా జంబ్లింగ్లో ఉన్నాయి. ఆ పదాలను మనం సరిచేసి రాస్తే అసలైనటువంటి పదం ఏర్పడుతుంది. ఒకసారి చూడండి. విసకము, విసకాము, వికాసము, వికాసము, అన అదం నం ఆనందం, మజుంల మంజుల, లోముఖ లోకము. ఈ విధంగా పదాలను సరిచేస్తే అసలైనటువంటి రూపంతో కూడిన పదం మనకి ఏర్పడింది. ఇక్కడికి వస్తే మనకి ఇంకా వ్యతిరేక పదాలకు వస్తే వ్యతిరేక పదాలు ఆపోజిట్స్. నిత్యము అనిత్యము, ధైర్యము అధైర్యము, శాంతి అశాంతి, ఇవి వ్యతిరేక పదాలు. ఇంకా సున్నను చేర్చి పదాలను తయారు చేయుట, సున్నను చేర్చి పదాలను తయారు చేయుట. రగ అనే అక్షరాలకు సున్నను చేర్చితే రంగం అనే పదం ఏర్పడుతుంది. అద అందం, దత దంతం. ఈ విధంగా పదాలు ఏర్పడతాయి. ఇంతవరకు మనం అమ్మఒడి పాఠాన్ని గురించినటువంటి వివరణను తెలుసుకున్నాం. మరి ఒకసారి మీరు కూడా టెక్స్ట్ బుక్లో చూసి చదువుకోవాలని జాగ్రత్తగా పరిశీలించి చదవండి. Thank you children.